శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం 6వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ. భోగాపురము అనే గ్రామంలో సదాచార సంపన్నుడైన దైవభక్తి కలిగిన ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవారు. ఆయనకు గుణవతి, శీలవతి, సౌందర్యవతి అయిన ఒక కూతురు ఉన్నది. ఆ అమ్మాయి పేరే సుశీల. చాలా బుద్ధిమంతురాలు. చిన్నతనం నుంచి కూడా దేవుడి మీద ఎంతో భక్తి శ్రద్ధలు కలిగి ఉండేది. ఎప్పుడూ ఏదో ఒక పూజని కానీ వ్రతాన్ని కానీ చేస్తూ ఉండేది. పురాణ కథలంటే ఆమెకు ఎంతో ఇష్టం. ఎప్పుడూ దేవుని పూజలోనే కాలాన్ని గడుపుతూ ఉండేది. కొంతకాలం గడిచిన తర్వాత ఆమెకు వివాహ సమయం వచ్చింది. ఆమె చూడటానికి చాలా సౌందర్యవతిగా అతిలోక సుందర అనిపించేటట్టుగా ఉండేది. సుశీల గుణగణముల గురించి, అందము గురించి తెలుసుకున్న మృగశృంగుడు ఆమెనే వివాహం చేసుకోవాలి అని నిర్ణయించుకున్నాడు. ఏది ఏమైనప్పటికీ తననే పెళ్లి చేసుకోవాలి అని గట్టి పట్టుదలతో ఉన్నాడు. ఇది ఇలా ఉండగా మాఘమాసం వచ్చింది. ఒకరోజు సుశీల తన ఇద్దరి స్నేహితురాలతో కలిసి కావేరీ నదికి స్నానానికై బయలుదేరింది. వారు అట్లా వెళుతూ ఉండగా దగ్గరలో ఒక అడవి ఉంది. ఆ అడవిలో నుంచి మదపటేనుగు ఒకటి భయంకరమైన గ్రీంకారం చేస్తూ బయటికి వచ్చింది. కనిపించిన వారందరినీ కాళ్లతో తొక్కుతూ, తొండంతో విసిరేస్తూ నానా బీభత్సము చేస్తూ వచ్చింది. దానిని చూసిన సుశీల, ఆమె స్నేహితురాళ్లు చాలా భయపడ్డారు. ఆ ఏనుగు వారిని చూసి వెంబడించడం మొదలుపెట్టింది. దానితో వారు భయపడి ముగ్గురూ కూడా పరిగెట్టడం మొదలుపెట్టారు. వారు అలా చాలా దూరం పరిగెట్టారు. చూసుకోకుండా ఒక దిగుడు బావిలో పడిపోయారు. పడిపోయిన వెంటనే వారు ముగ్గురూ కూడా మరణించారు. ఈ సంగతి వారి తల్లిదండ్రులకు తెలిసింది. వారు వెంటనే బావి దగ్గరకు వచ్చారు. చనిపోయిన మృతదేహాలను పైకి తీశారు. వారందరూ కూడా అక్కడే కూర్చొని ఎంతో బాధపడ్డారు. మృగశృంగునికి కూడా ఈ విషయం తెలిసింది. పరుగు పరుగున అతను కూడా అక్కడికి వచ్చారు. అతని బంధువులందరినీ చూశారు. వారందరూ బాధపడుతున్నారు. దానిని చూసి అతను కూడా చాలా బాధపడ్డాడు. అసలు ఎందుకు ఇలా జరిగింది? దీనికి కారణమేంటి? ఎలాగైనా సరే వీరిని బ్రతికించాలి అని గట్టిగా నిర్ణయించుకున్నారు. వారి తల్లిదండ్రులతో, ఆ దేహాలను భద్రపరచండి, పాతిపెట్టడం కానీ కాల్చడం కానీ చేయొద్దు అని హెచ్చరించాడు. తను కావేరీ నదిలోకి వెళ్ళాడు. అక్కడ ధ్యానం చేయటం మొదలుపెట్టారు. ఇంతలో ఆ మదపటేనుగు మళ్లీ వచ్చింది. భయంకరమైన ఘీంకార శబ్దాన్ని చేస్తూ అతను తపస్సు చేసుకుంటున్న చోటికి వచ్చింది. మృగశృంగుని దగ్గరకు వచ్చి కూర్చుంది. మృగశృంగుడు ఏమాత్రం భయపడలేదు, చలించలేదు. ఎంతో నిష్టగా తన ధ్యానాన్ని కొనసాగిస్తున్నాడు.
ఆ ఏనుగు వెంటనే తన తొండంతో మృగశృంగుని తీసుకుని తన వీపుపై ఎక్కించుకుంది. అయినా మృగశృంగుడు ఏమాత్రం భయపడలేదు. ఇదంతా శుభసూచకమే అని నిర్ణయించుకున్నాడు. వెంటనే కావేరీ నదిని చేతిలోకి తీసుకుని మంత్రించి ఆ ఏనుగుపై చల్లారు. తర్వాత నెమ్మదిగా దాని శరీరమంతా నిమరసాగాడు. అంతే, ఒక్కసారిగా ఆ ఏనుగు ఒక దేవతలాగా మారిపోయింది. మారిపోయి, ఓ సద్బ్రాహ్మణ కుమార, నీ వల్ల నాకు శాప విమోచనం జరిగింది. నేను ఇన్నాళ్ళు శాపం వలన ఒక ఏనుగుగా మారాను. నా జన్మ తరించింది అంటూ మృగశృంగునికి చేతులు జోడించి నమస్కరించింది. తిరిగి తన లేవలోకానికి వెళ్ళిపోయింది. మాఘమాస నదీ స్నానము ఎంతటి మహిమ కలిగిందో కదా! నదీ స్నానము కేవలం నదీ జలము ఒంటిపై పడటంతోనే ఆ ఏనుగుకి శాప విమోచనం అయిపోయింది. మాఘమాసంలో నదీ స్నానం చేయటం ఎంతటి మహిమ కలిగినదో ఈ కథ వల్ల మనకి పూర్తిగా తెలుస్తోంది. ఆ తర్వాత జరిగిన కథ కూడా చెప్తాను, శ్రద్ధగా విను అంటూ వశిష్ఠ మహామునుల వారు దిలీప మహారాజుకి ఇంకా వివరిస్తున్నారు. అది ఏంటి, ఆయన ఏం చెప్పారు అనేది మనం వచ్చే అధ్యాయంలో తెలుసుకుందాం. ఈ అధ్యాయం ఇక్కడితో సంపూర్ణం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.